అందరికీ జై భీమ్. జై భీమ్ కార్మిక సంక్షేమ సంఘం అధ్యక్షుడిని Pilli Baburao. అంబేద్కర్ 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 ఇలా ఎన్నిసార్లు అంబేద్కర్ పేరును తలుచుకుంటావు? దేవుణ్ణి తలుచుకున్నా కానీ నీకు పుణ్యం ఉంటుంది అని హోంమంత్రి, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని ఉద్దేశించి అనటం జరిగింది. ఇది అవమానం, అవమానం, అవమానం చేశాడు, అవమానం చేశాడని ప్రతిపక్షాల్లో వాళ్ళు రచ్చ చేస్తున్నారు. వాస్తవంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని రాజకీయంగా ఎదగనివ్వకుండా అడ్డుపడ్డది ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ, దాంట్లో తిరుగులేదు. ఆయనకి చట్టసభలకు రానివ్వకుండా అడ్డుకట్ట వేసే దాంట్లో కాంగ్రెస్ పార్టీ ముందుంది. మరి రాజ్యాంగాన్ని నెహ్రూ తూలనాడాడు, మరి ఆయన కూతురు ఇందిరాగాంధీ గారు కూడా తోలనాడాడు తోలనాడారు. భారత రాజ్యాంగాన్ని ఒడిసిపట్టే దాంట్లో కాంగ్రెస్ పార్టీ చాలా ముందుంది. న్యాయ వ్యవస్థలో కొలీజియం వ్యవస్థను కాదని ప్రధాన జడ్జిగా మూడో అతన్ని, మొదట ప్రధానమంత్రి కావాల్సిన అతన్ని కాదని, రెండో అతన్ని కాదని, మూడో అతనికి ఈమెకి అనుకూలమైన వాడికి చీఫ్ జడ్జి పదవి ఇచ్చింది. అట్లాగే ఆమె రాజ్యాంగాన్ని చెరపట్టింది అనటానికి ఆర్డినెన్స్ ఒకటి జారీ చేసింది. అవి ఎమర్జెన్సీ. ఆ ఎమర్జెన్సీ దేశానికి తీరని మచ్చ. అయితే యాభై ఏడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పాలనలో అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, పరిశ్రమల స్థాపన కోసం వారు ఖర్చు పెట్టింది నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు. ఇందిరాగాంధీని చంపారు, రాజీవ్ గాంధీని చంపారు. ఆ తర్వాత సోనియా గాంధీ ఒక మూలన కూర్చుంటే ఈ రాజకీయ కాంగ్రెస్ రాజకీయ నాయకులే వచ్చేసి ఆమెను బతిమలాడి, నువ్వు రావాలమ్మా, రాకపోతే దేశం పాడైపోయింది, ఇప్పుడు చూడమ్మా ఈ ఒక్క ఐదారు నెలల్లోనే ఇద్దరిని ప్రధానమంత్రులు మార్చాల్సి వచ్చింది అని చెప్పి బతిమలాడి తీసుకొచ్చుకొని అధికారంలోకి వచ్చే టైంలో ఈ కాంగ్రెస్ పెద్దలే సోనియా గాంధీని పొరుగు దేశస్తురాలని చెప్పి ప్రచారం చేసింది కూడా వీళ్ళే, కాంగ్రెస్ వాళ్ళే. దాని తర్వాత బీజేపీ వాళ్ళు పట్టుకున్నారు. అది పరిస్థితి. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బీజేపీని దృష్టిలో పెట్టుకొని కూటమి పటిష్టం చేయాలని చెప్పి చాలా గట్టిగా ప్రయత్నం చేసింది. కానీ కూటమిలో ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా కాంగ్రెస్ తోటి జతకట్టినప్పుడు కాంగ్రెస్ కూడా చాలా మెలకుగా చేయాలి, తెలివిగా చేయాలి. ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా నీకు పది సీట్లు రాల. అలాంటప్పుడు మనకి స్నేహంగా ఉన్న మమతా బెనర్జీ అనుకో, లేకపోతే కేజ్రీవాల్ అనుకో, లేకపోతే మన అఖిలేష్ యాదవ్ అనుకో, వీళ్ళు వాళ్ళ రాష్ట్రాల్లో చాలా గుర్తింపు కలిగిన వాళ్ళు కాబట్టి అధికారం సీఎం పదవులు వాళ్ళకే వస్తాయి. కాబట్టి అక్కడ రెండో స్థానంలో ఉన్న వాళ్ళైనా లేకపోతే మొదటి స్థానంలో ఉన్న కాంగ్రెస్ నేతలుగా ఉన్నవాళ్ళు ఆ స్థానాల్లో ఉండరు. గత ఎన్నికల్లో రెండో స్థానంలో ఉన్నారు. ఈ ఎన్నికలకి వాళ్ళు ఇప్పుడు అధికారం ఉన్న పార్టీతో సయోధ్యతో ఉంటేనే కదా వాళ్ళ ఆస్తులు కానీ, వాళ్ళ అక్రమ సంపాదన కానీ, వాళ్ళ వ్యాపారాలు కానీ ఇవన్నీ కూడా పటిష్టపరచుకోవాలంటే అధికార పార్టీ వాడితో సయోధ్యతో ఉండాలి. ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు ఎంతోమంది సయోధ్యతో ఉన్న వాళ్ళు ఉన్నారు. అయితే సోనియా గాంధీ ఏం చేయాలి? మమతా బెనర్జీని, అమ్మా నువ్వే సీఎంగా ఉండాలా, మరి బీజేపీ వాళ్ళకి ఒక్క సీటు కూడా రావడానికి లేదు, వాళ్ళు ఓట్లు పడటానికి లేదు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నువ్వు మన కూటమిలో ఉండవు కాబట్టి నువ్వు గెలవాల. అట్లాగే ఈ మీ నియోజకవర్గాలు మీ కలకత్తాలో మా కాంగ్రెస్ వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో నీకు తెలుసు. వాళ్ళకి ఏ నియోజకవర్గాల్లో సీట్లు ఇస్తే గెలుస్తారో కూడా నీకు తెలుసు, రాణించగలుగుతారో నీకు తెలుసు. కాబట్టి వాళ్ళని ఐడెంటిఫై చేసి నాకు పంపించు, నేను వాళ్ళకి బీఫారాలు ఇస్తాను, ఏ నియోజకవర్గంలో ఎవరికో నువ్వు చెప్పిన వాళ్ళకి నేను బీఫారం ఇస్తాను అని చెప్పేసి అని అట్లా సయోధ్య చేసుకోవాలి. ఇది అన్ని రాష్ట్రాల్లో కూడా అట్లా సయోధ్య చేసుకుంటే ఖర్చు తగ్గిద్ది కాంగ్రెస్ పార్టీకి. మమతా బెనర్జీకి ఏమో కొంచెం ఆహా నాకు జాతీయ పార్టీ వాళ్ళు నాకు సహకారం అందించారు, నాకు గుర్తింపునిచ్చారని చెప్పేసి అని, నాకు పెత్తనం ఇచ్చారని చెప్పేసి అని ఆమె కూడా పట్టుదలతో ఆమె గెలవటానికి ప్రయత్నం చేస్తుంది. కాంగ్రెస్ వాళ్ళని ఎవరిని ఎక్కడ నిలబెట్టాలో నిలబెట్టి అక్కడ పావలా బేడ ఖర్చు పెట్టాలన్నా కానీ ఏమి ఖర్చు పెట్టించి గెలిపించింది. అట్లాగా అన్ని రాష్ట్రాల్లో ఈ మమతా బెనర్జీని ఎట్లాగా టచ్లో పెట్టుకున్నావో అఖిలేష్ యాదవ్ని కానీ ఇంకొక యాదవ్ని కానీ ఎవరినైనా కానీ టచ్లో పెట్టుకొని మీరు అధికారంలోకి వచ్చేవాళ్ళు. నేను ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ గురించి కూడా చెప్పా. ఇప్పుడు ఈ అమ్మాయి షర్మిల ఉంది, ఈ షర్మిలని కేంద్ర లెవెల్లో పదవి ఇవ్వాలి, ఆంధ్రప్రదేశ్ని ఇన్ఛార్జిగా ఇవ్వాలి. అప్పుడు ఎయిటీ పర్సెంట్ చంద్రబాబుని ఇతన్ని మోడీని బాగా మనం వాయిస్ వినిపిస్తే, వాళ్ళ పాలన మీద వినిపిస్తే, ట్వంటీ పర్సెంట్ జగన్ మీద వినిపిస్తే సరిపోయేది. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ ఏ స్థితిలో ఉన్నాడు, అంతకంటే మెరుగైన స్థితిలో కాంగ్రెస్ ఉండేది. కనీసం పాతిక సీట్లు వచ్చాయి, గ్యారంటీకి పది సీట్లు వచ్చాయి. ఎంపీ ఏమో ఏమో కానీ పాతిక సీట్లు గ్యారంటీకి వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు మనకు పాతిక సీట్లు వస్తే జగన్కు ఆ పదకొండు సీట్లో ఉండేవాడు కాదు. జగన్ అరవై డెబ్బైకి వచ్చేవాడు, వీళ్ళు అరవై డెబ్బైలో ఉండేవాళ్ళు. కాంగ్రెస్ మీద ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే స్థితిలో ఉండేవాళ్ళు. కాంగ్రెస్ ఇప్పుడు కూడా వాళ్ళ విధానం మార్చలా, వాళ్ళు అధికారంలోకి రారు. వాళ్ళు రాజ్యాంగాన్ని కూలదోసిన వాళ్ళే, వాళ్ళు రాజ్యాంగాన్ని చెరబట్టిన వాళ్ళే, అందుట్లో సచ్చు లేదు. కాకపోతే యువకుడు కాబట్టి మనోడు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ చాలా చక్కగా వస్తున్నారు. కానీ వాళ్ళు ఒంటి నిండా మరకలే ఉండే రాజ్యాంగం విషయంలో కానీ అంబేద్కర్ విషయంలో కానీ. కానీ లేటెస్ట్గా నిన్నగాక మొన్న వచ్చినట్టుగా పదేళ్ల క్రితం రెండు వేల పద్నాలుగులో మోడీ మోడీ అంటే ఎవరు? అతని కుటుంబ నేపథ్యం లేదు, అతనికి కుటుంబ సహవాసం లేదు, అతను ఒంటరి వాడు. పదమూడో ఏట బయటకు వచ్చాడు. ఆర్ఎస్ఎస్లో గదులని ఓడటం, అక్కడ పనివాడుగా చేయటం ఇట్లాగ చేసుకుంటూ ఉండేవాడు. చాయ్ వాలా అన్నాడు. మరి చాయ్ వాలా ఎప్పుడు అమ్మాడు, ఎందుకు అమ్మాడు తెలియదు. సహజంగా చాయ్ వాలాగా అంటే పేరుంటే రైల్వే స్టేషన్లో అమ్మితే కుటుంబాన్ని పోషించుకునేవాడు చాయ్ వాలా అంటారు. ఒంటరిగా ఛాయ్ అమ్మేవాడిని చాయ్ వాలా అనరు. ఒంటరిగా ఉండేవాడిని, కుటుంబ నేపథ్యం లేని వాడిని గుర్తింపించరు. అయితే మరి చాయ్ చాయ్ వాలా కానీ ఇప్పుడు పేరు తెచ్చుకుంటున్నాడు ఏమో తెలియదు. కానీ అప్పుడు ఆర్ఎస్ఎస్లో ఉంటూ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత, అంటే దాదాపు పద్దెనిమిది కాదు పద్దెనిమిదో ఏట పద్దెనిమిదో ఏట ఆయనకి ఆర్ఎస్ఎస్ సభ్యత్వం ఇచ్చారు. పదమూడో ఏట పోతే పద్దెనిమిది ఏట సభ్యత్వం ఇచ్చారు. అక్కడ నుంచి ఈ ఎల్కే అద్వానీని ఎట్లాగా వెనక్కి తోశాడో, ఇతను చెయ్యి అందించిన వాళ్ళందరినీ ఎదుగుదలని ఇతను ఎదుగుతూ సహకారం అందించిన వాళ్ళందరినీ కూలదోసుకుంటూ రావటం జరిగింది. అంటే మొట్ట జీవితకాలం అరాచకంతో జీవించాడు ఆయన. ఎల్కే అద్వానీ దృష్టిలో పడ్డాడు. అప్పుడు రాజకీయ నేతగా ఎదిగాడు. రాజకీయ నేతగా ఎదిగినా కానీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒప్పుకోలే. ఇతను వద్దు, ఇతను చండాలుడు, వద్దు, ఇతను వద్దు అని చెప్పేసి అని గట్టిగా చెప్పాడు. చెప్పినాక ఆదుకూడదు, ఎప్పుడైనా కానీ వీడే నాకు తల వెనక నెట్టేది అని చెప్పేసి అని వీడిని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి అని ఎల్కే అద్వానీ పట్టుదల బట్టి గుజరాత్కి ముఖ్యమంత్రి చేసేందుకు వ్యవహరించారు.
అతని జీవితం అంతా కూడా అరాచకమే మోడీది. ఎడ్యుకేషన్ లేదు, ఎడ్యుకేషన్ సర్టిఫికెట్లు అన్నీ తప్పులే. సుప్రీంకోర్టులో కూడా ఆయన చదువుతోటి మీకేం పని అన్నదంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి. నాలాంటోడు పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టులో మోడీ చదువుతోటి ఏం పని మీకు, ఏం అవసరం అని చెప్పేసి అన్నారు. ఇక ప్రధాని అయిన తర్వాత నోట్ల రద్దు అన్నాడు. నోట్ల రద్దు ఎవరు చేయాలి? ఆర్బీఐ. ఆర్బీఐ ద్వారాగా ప్రకటన రావాలి. మొత్తం కలిసి పార్లమెంట్ అంతా కలిసి మాట్లాడుకొని ఆయన ద్వారాగా రావాలి. అర్ధంతరంగా నోట్ల రద్దు, అది రాజ్యాంగ విరోధం. నోట్ల రద్దు చేయటమే కాకుండా మేము వెయ్యి రూపాయలు ఉన్నప్పుడే పెద్ద నోట్లు రద్దు చేయాలి, చిన్న నోట్లు ముద్రించాలని చెప్పి రెండు వేల ఆరు నుంచి మేము ఉద్యమం చేస్తున్నాం. అలాంటిది ఇతను రెండు వేల పదిహేనులో సడన్గా పెద్ద నోట్లు రద్దు చేస్తున్నా అని చెప్పి రద్దు చేసి అంతకంటే అలివిగాని పెద్ద నోటు రెండు వేల నోట్లు ఇచ్చాడు. ఇది రాజ్యాంగం విఘాతం కలిగించినట్టే. ఇక ఆయన మిత్రుడు అమిత్ షా, అంబేద్కర్ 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 ఎందుకు ఇన్నిసార్లు అంటారు, ఇన్నిసార్లు దేవుణ్ణి తలుసుకుంటే మీకు పుణ్యం వచ్చిందని చెప్పేసి అన్న అంబేద్కర్ గురించి అన్న అమిత్ షా. అమిత్ షా కుటుంబ వ్యవహారం, కుటుంబ అభివృద్ధి కోసం ఆయన ఎన్నో నేరాలు చేశాడు. ఆ నేరాలను తప్పించుకునేదానికి రాజకీయాన్ని అడ్డం పెట్టుకున్నాడు. ఆ రాజకీయంలో కూడా నేరాలు బయటపడ్డ తర్వాత అతన్ని కోర్టు రెండు సంవత్సరాలు రాష్ట్ర బహిష్కరణ కూడా చేశారు. అలాంటి నాయకులు ఇప్పుడు మన భారతదేశాన్ని పాలిస్తున్నారు. సనాతన ధర్మం అనేది రాజ్యాంగంలో లేనిది, కానీ సనాతన ధర్మాన్ని పాటించాలి అని చెప్పేసి అని వీళ్ళిద్దరూ రాజ్యాంగాన్ని కూలదోస్తున్నారు. వీళ్ళకి అంబేద్కర్ పేరుని ఎత్తే అర్హత లేదు. రాజ్యాంగ ప్రకారంగా వాళ్ళు అప్రజాస్వామ్యాన్ని పాలిస్తున్నారు. ఇది అప్రప్రజాస్వామ్యం. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటికి నూట నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు మోడీ బాకీ చేశాడు.
ఎనభై కోట్ల మందికి ఐదు కేజీల చొప్పున బియ్యం పంచుతున్నాడు. ఆంధ్రప్రదేశ్లో అన్ని రాష్ట్రాలతోటి మిళితంగా ఆంధ్ర రాష్ట్రంలో కలుపుకొని ఆ ఉచిత బియ్యాన్ని పొరుగు దేశాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు ఈ రాజకీయ నేతలే. అన్ని రాజకీయ నేతలు, బయటవాడు ఎవడు కాదు, సామాన్యులు కాదు. ఏ నేరాలు చేయాలన్నా ఏ ఘోరాలు చేయాలన్నా కానీ రాజకీయ నేతలే. కాబట్టే అమిత్ షాని రెండు సంవత్సరాలు రాష్ట్ర బహిష్కరణ జరిగిన నేత. వీళ్ళిద్దరూ ఇప్పుడు అంబానీని తప్పించటం కోసం అంబేద్కర్ పేరుని ఎత్తారు. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళకు కూడా మైండ్ లేదు కదా, వాళ్ళ ముడ్డానికి ఎడితే పోయారు. అసలు అంబేద్కర్ అంటే మీకు పనికిరాని వాడు, ఆయన గురించి మీకు ఎందుకు కాంగ్రెస్ వాళ్ళకి? అసలు దాన్ని మేము పట్టుపట్టుకోవటం కాబట్టి ఆ మణిపూర్ విషయంలో పట్టుకోవాలి, ఈ అదాని విషయంలో పట్టుకోవాలి. వీటిని పోగొట్టి వాళ్ళు అంబేద్కర్ అంబేద్కర్ పద్నాలుగు సార్లు అన్నా కానీ వాళ్ళు అనగలుగుతారు, నేరాలు చేయగలుగుతారు, ఏమైనా చేయగలుగుతారు. మీరు ఇప్పుడు ఆ స్థితిలో లేరు కదా. కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడో రెండు వేల పద్నాలుగుకు ముందు నేరస్తులందరిని కూడా దాచిపెట్టి ఇప్పుడు ఆ పొరుగు దేశాల్లో ఉన్న పెట్టుబడిదారులు కూడా మీ పుణ్యమే కదా అక్కడ పోవటానికి వాళ్ళు. ఇంకా మోడీ చాలా మంచోడు, ఇతర దేశాల్లో ఎందుకు, మన దేశంలో ఉండి మాకు పెట్టుబడులు పెడతా ఉండండి, మీరు సంపాదించుకోండి, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను నోట్లు రద్దు చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను, బ్యాంకుల్లో ఉన్న రుణాలు మాఫీ చేస్తాను అని చెప్పేసి చక్కగా చుట్టూ పెట్టుకొని ఆయన పాలించుకున్నాడు. మీరు ఇతర దేశాలకు పంపించారు. మీరు ఎవరు కూడా భారత రాజ్యాంగాన్ని పాలించేవాళ్ళు కాదు, గౌరవించేవాళ్ళు కాదు. మీరిద్దరూ నేరస్తులే, బీజేపీ కాంగ్రెస్ కూటమి. భారత రాజ్యాంగాన్ని మేము కాపాడుకోవాలి అనే దాంతో S C, B C, S T, Muslim, minority వర్గాలందరం కూడా ఏకమవ్వాలి అని, మేము కులాంతర వివాహాలు చేసుకోవాలని, అట్లా చేసుకుంటేనే ఈ ఏళ్ల మీద లెక్క పెట్టే నొసట నుంచి పుట్టిన వేపనుడు కావచ్చు, బుధాల నుంచి పుట్టిన క్షత్రియుడు కావచ్చు, ఉదరం నుంచి పుట్టిన కోమటి వైశ్యుడు కావచ్చు, వీళ్ళని మేము ఛేదించుకొని రాజ్యాధికారం సాధించుకోవటం కోసం మేము ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండేదానికి ముఖ్యంగా ఎలాంటి ఆలోచన లేకుండా కులాంతర వివాహాలు చేసుకోవాలి. కులాంతర వివాహాలు చేసుకుంటేనే మనం ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించుకోగలుగుతాం. కాబట్టి బాగా ఆలోచన చేయండి. భేషజాలకు పోవద్దు. బీసీలంతా ఒంటరి కులాల వాళ్ళు. మీ ఒంటరి కులాల వాళ్ళు మీరు బీసీలు అయ్యి ఉండి కూడా మీ దగ్గరే మంచం పొత్తు కంచం పొత్తు లేకపోతే ఎట్లా ఐక్యతగా ఉంటారు? రిజర్వేషన్ ఎట్లా పంచాలి మీకు చెప్పండి? మీరు ఐక్యతగా ఉంటేనే కదా. ఇప్పుడు ఒక కుండలో మనం బియ్యం పోసి మరి కట్టెలు పెట్టి వండాలి అంటే తలా ఒక కట్టె తీసుకొచ్చి పొయ్యిలో పెడితే, అంటే తలా ఒక కులం వాళ్ళ కట్టెలో కట్టె పెడితే అన్నం అవుతుంది ఉడికితే. మరి అన్నం మనం తినాలి. అట్లానే మనం తలా ఒక కట్టె తీసుకొచ్చినట్టుగా తలా ఒక చట్టాలని అమలు చేసేదానికోసం కులాంతర వివాహాలు చేసుకొని మన ఐక్యతను పటిష్టం చేసుకుంటేనే రాజ్యాధికారం మనం సాధించుకోగలుగుతాం. లేదంటే ఇప్పుడు నూట ఎనభై ఏడు లక్షల కోట్ల రూపాయలు కేంద్రం వాడు ఖర్చు పెట్టాడు, బాకీ చేశాడు. రాష్ట్రాల వాడేమో తలా పది పది లక్షల కోట్లు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎంత బాకీ ఉంది, విడిపోయిన తర్వాత ఎంత ఉంది చూడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఉందేమో లక్ష కోట్లు, విడిపోయిన తర్వాత అక్కడ ఒక పది లక్షల కోట్లు, ఇక్కడ ఒక పది లక్షల కోట్లు బాకీ, ఇరవై లక్షల కోట్ల రూపాయలు బాకీ అయింది. విడిపోయిన తర్వాత మనం సాధించుకుంది ఏందయ్యా అంటే అప్పులు, అభివృద్ధి లేదు, మంచి మద్యం, పిచ్చి మద్యం, దుబారా మద్యం, వీటి మీద మనం ఐక్యతగా మనం ముందుకెళ్ళాలి అంటే కులాంతర వివాహాలు ముఖ్యం. రెండోది, రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే ప్రభుత్వ ఖజానా నుంచి లబ్ధి పొందువారు బిడ్డలందరినీ కూడా ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివించాలి. ప్రభుత్వ వైద్యశాలలో వాళ్ళు వైద్య సౌకర్యాలు పొందాలి. అట్లాగ పొందకపోతే ప్రభుత్వ ఉద్యోగులు లక్షల జీతాలు తీసుకునే వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఇతర ప్రైవేట్ స్కూల్లో చేర్పిస్తే అది రాజద్రోహం, దేశద్రోహం కింద వస్తుంది. అట్లానే ప్రభుత్వ ఖజానా నుంచి లబ్ధి పొందేవారు బిడ్డలందరినీ కూడా ఇట్లా ప్రైవేటు పరం చేస్తే వాళ్ళ పైన దేశద్రోహం, రాజద్రోహం కేసు పెట్టాలని చెప్పేసి, అది చట్టం చేయాలని చెప్పేసి అని మా జైభీం కార్మిక సంక్షేమ సంఘం విన్నవించుకుంటుంది, కోరుకుంటుంది, హెచ్చరిస్తుంది కూడా. ప్రభుత్వ ఖజానా నుంచి లబ్ధి పొందేవారి బిడ్డల్ని ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివించాలి, ప్రభుత్వ వైద్యశాలల్లో వైద్యం చేయించుకోవాలి. అది చట్టం చేయాలి. అది వాళ్ళు చేయకపోతే వాళ్ళని ప్రభుత్వ సేవల నుంచి తొలగించాలి. ఇదే మా నినాదం. జై భీమ్.